అనియా, నువ్వే జడ్జిమెంట్ చెప్పాలా? నేను ఒక పిల్లని లవ్ చేస్తున్నాను, ఇడు ఇద్దరిని లవ్ చేస్తున్నాడు.
ఇద్దరు ఆంటీలే అన్నయ్య.
ఇప్పుడు చెప్పన్నా, మా ఇద్దరిలో జెన్యున్ క్యాండిడేట్ ఎవడు?
వీడిద్దరు ఆంటీలు లవ్ చేస్తున్నాను అని చెప్పాడు, నువ్వేమో ఒకే ఒక్క అమ్మాయిని లవ్ చేస్తున్నాను అన్నావు. ఒకే ఒక్క అమ్మాయి అంటే మాకు నమ్మకం లేదు దొరా. ఉన్నది ఉన్నట్టు ఒప్పుకున్నాడు కాబట్టి వీడే జెన్యున్.
నేను జెన్యున్, నా పిల్ల కోసం చెయ్యి కోసుకుంటాను తెలుసా?
చెయ్యి కాకపోతే జిప్పు తీసుకోసుకో. నువ్వెన్ని చెప్పినా నువ్వు అసలు జెన్యునే కాదు.
అయితే నీ దృష్టిలో రియల్ లవర్ ఎవడు?
అరే, నీ పిల్ల పేరేంట్రా?
పింకీ.
బాగుంటదిరా?
సూపర్ ఉంటది.
ఆ పిల్ల నాకు కావాలి. స్పాట్లో నీకు 1,00,000 రూపాయలు ఫోన్ పే చేస్తా. ఏం సరిపోదా? 5 ఎల్ ఎత్తా, వదిలేస్తావా? నువ్వు వదిలేస్తావో లేదో తెలియదు కానీ ఇదే 5 లక్షలకి గర్ల్ ఫ్రెండ్ వదిలేసే వాళ్ళు ఉన్నారు. కానీ ఎన్ని కోట్లు ఇచ్చినా పిల్లాన్ని ఎవడో ఇంకొకటికి ఇచ్చేయడురా. ఇదేరా అసలైన లవ్ అంటే. నువ్వు ఇందాక అడిగావు చూడు, రియల్ లవర్ ఎవడన్నా అని. ప్రతి హస్బెండ్ రియల్ లవరేరా.
అన్న, జస్ట్ నాకు 10,000 కొట్టు అన్న, ఇద్దరు ఆంటీలు నీకే వదిలేస్తా.